ఆడమ్మ ఆ కొ కొంకులు తీసుకొని ఆ గడ్డి ఉన్నాయా మరి లేవా? ఆ కొంకులు
ఏ జాంకాయలు ఉన్నాయి లేవో చూద్దాం.
నువ్వు ఎప్పుడు జామకాయలు జామకాయలు అంటే ఏమే జామకాయలు పట్టినది ఆగు కొంత మస్కాని గింత గింత అయితే అవి మంచిగా.
ఏ ఏ జాంకాయలు తెంపుతా. ఏ ఒక నాలుగు తెంపుతా, ఒక రెండు తెంపుకుంటా.
అద్దు ముట్టకే ముట్టకు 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 చేద్దు చెట్టు చేత ఏకవా.
చెట్టు ఎక్కుతా.
అరే అగో ఏ సోని అద్దు రైట్ రా
ఇవాళ పెద్దది ఉంది, తెంపుకుంటా. ఇగో
అద్దు ఏమద్దు తెంప అన్న ఒక కొనుక్కున్న తప్ప ఉన్నాడు కొంకిదే అరు డోర్ పెట్టు కొంకి తెచ్చి ఉన్నదా ఇంకొకటి గదేంటికి మళ్ళా కాలేదు ఆడ పెట్టుకో చూడమన్నది కొయ్యూరులో గడ్డ అయిందే కాలేదా ఇట్లా అయ్యరాదా డోరు ఉన్నాడు మంకు మంకు చేస్తుంది కదా నడు అన్నది చూడు.
జాంకాయ మీద కన్ను పడ్డది.
ఏవో జామకాయ నేను తెంపిస్తా నాకు అద్దె కొంత నాడే పెద్దగా అయినాక రా మంచిగా అవుతాయి.
ఆడున్నది. కాళ్ళకు మట్టి అంటుతుంది.
ఆ మట్టి మట్టి పుట్టి మట్టి పెరిగిన చిన్న అందే గంత సోమరితనం చెయ్యకు, అంత బిత్తిరి బిత్తిరి చెయ్యకు. వీళ్ళ కొంత కోడిగుర్ర కూడా గడ్డి అయింది బిడ్డ పీకేయు రేపు వండుకుందాం. ఇగో గిది కోడికూర
పొయ్యి కూరనే పెట్టిన
కొంత గిట్ల కొంత గిట్ల ఎక్కువ గిట్ల ఎక్కవా
చెక్క పీకుతా వస్తుంది. అదే
భయం లేకుండా ఉన్నావు సాబు. ఇగో గిట్ల కుప్పాయి పీక్కుంటే ఇగో గిట్ల కుప్పేయాలి ఇగో గిట్ల అట్లా అదే అందే సోని.
ఇట్లా వాడేయాల, నాకు అట్లా వాడేస్తుంది.
ఇగో గిట్ల వీకే గొంత ఇగో ఇగో గిట్ల ఇగో గిట్ల గట్ల అయ్యాకే ఇగో గొంతు ఇగో గిట్ల కొయ్యగూర దాంటూ కాన్ రాని బిడ్డే ఇగో గిట్ల
గిట్ల వీకి గిట్ల వాడేస్తుంది. గడ్డి వీక్తున్నా,
గడ్డ వీకు మరి కొయ్యగూర వీకకు. ఇగో ఎల్లంతటి ఇగో గిట్ల కొంకేయు ఇగో గిట్ల ఇగో గిట్ల
గిట్ల వీక్తా కూసుండి మెల్లగా.
నడుము పడిపోయింది ఇప్పుడే.
అంత బురద బురద ఉన్నది, పీకబుద్ధి.
ఏమవుతుంది బురద పూసాకు ఇగో గిట్ల దులుపుకుంటే వాడయి ఇగో
గిట్లనే వీక్తి. ఇగో
ఎట్లా అదేనా పీకుడు అది కోయిగూరనే.
గడ్డి ఇదేది.
ఇగో కొయ్యి కొయ్యగూరను ఖరాబు చేయకవ్వ.
కళ్ళు కళ్ళల్లో కప్పుచ్చవయ్యా. జాంకాయ ఉన్నది, ఆగు ఆగు, గిడ తెల్ల ఉన్నది, ఆగు ఆగు ఆగు.
అద్దే కొంత అద్దే అద్దే పుణ్యమత్తది
ఏ గిడ తెల్ల ఉన్నది, ఒకటే ఉన్నది.
అద్దు బిడ్డ అద్దే. అబ్బా ముత్యమంతగా పని చేసి నువ్వేమో మొన్న చెట్లని నాశనం చేస్తున్నావు కానీ ఎంత పని చేయబడుతుంది నాడు. నీకు బాయికాడ నీళ్ళునేమో చూడు, ఇవి ఇంట్లో పెట్టిరా పో, రూమ్లో పెట్టిరా. ఆనే పెట్టు, ఒకటి గిడ పెట్టు. గుర్తా నీకు తావు. ఏమన్నా అంటే ఆట పెడుతుంది కదా ఇది. ఒకటి గిడ పెట్టు, నడు నడు. ఒకటి గిటు
గిడ వాడేస్తున్నా.
నడు. అట్లేనా రీతి? నీ రీతి అంగడి పోని, నీ రీతి అంగడి పోని. అందుకనే పాల బిందె ఒక సాపిన పెట్టిర్రట. అంగల్లో దినం కుడుతుందట పాల బిందె.
ఏంది?
అంగళ్ళు లేని దినమే కుడుతుందట పాల బిందె. ఏమన్నా అంటే అవి ఒకటి ఇదొకటి ఎవరు
నా జాంకాయ ఖరాబ్ అవుతుంది.
ఏమన్నా అంటిందా?
మీద మీద
నువ్వు మీద మీద వీకుతావు. ఏమన్నా అంటే అట్లా ఇప్పుడు ఇప్పుడు చేదమంటే నాకు ఇది బాధ అవుతుంది. కరెంటు లేదు, నిన్న నీళ్ళు రాదలిగి. నీకేం లేదు, నీకు కొంకుల పట్ల సురికే పెడతా నువ్వు చెప్పినట్టు ఏంటి. అరే చల్లగున్నాయి ఇటు ఇయ్యే. ఏ నువ్వు మనిషి కావే,
పోతున్నా
ఎటు పోతున్నావు?
పోతున్నా.
ఆ కూర వండుకుందాం ఆగు. ఏమైనా నీకు ఎంత
ఇలా క్యాప్సికమ్ పంపించింది మళ్ళీ.
టమాటాలు కూన,
టమాటాలు, క్యాప్సికము, ఉల్లిగడ్డ పంపించింది.
ఉల్లిగడ్డ, పుదీనా
కోసినట్లా పంపించింది.
కొలిసిన కొలిచినట్లే మన ఇద్దరు పుడతా.
కానీ నీళ్ళు తీసుకో,
కో తీసుకుంటా
కోయు.
కొత్త
ఇవి కడుక్కుంటూ కొయ్యాల.
ఏంటి కో కోసుకుంటా అడిగేస్తా అని లేస్తా నీళ్ళల్లో.
ఇవి నీళ్ళల్లో అట్లా వేయద్దు, ఇట్లనే వేయాల.
సరే, ఎప్ మరి ఎప్పుడు వస్తున్నది? గడ్డి బిడ్డ అంతా వీకుడు అవుతున్నది, మరి ఎప్పుడు వస్తున్నది?
రేపు
ముందర పెట్టిన కొయ్యి, రప్ప రప్ప కోసి. నీకెట్లా కొడుతున్నానే ఇట్లా కోస్తానని చేయకని చెప్పని చెప్తున్నా.
తోలుకొచ్చుకోకు నన్ను.
తోలుకొచ్చుకో నేస్తుంటారు బొచ్చడు వీకుతారు కూడా గడ్డి వీకమంటే వీకవు. ఏమైనా కోసుడు ఇగో ఇన్ని కొత్తి ఏది నీ కోసింది ఏది చూపి నాకు.
ఇంగోయ్యా ఇంగోయ్యా
కోయవా? కోయకుండా వీకు వీకు. ఉల్లిగడ్డ కొయ్యబడితీగా.
నేను కోస్తా కానీ
ఏం చేయాలా? పచ్చికాయలు కొత్త తలుపుకెత్తా
పచ్చిమిరపకాయలు వద్దంటే కదా,
తాలిపుకేసుకుంటే కమ్మ వస్తుంది. ఇంత మీదకెళ్ళి పొడి కారం వేసుకుందాము.
నీ ఇష్టం.
ఓ రెండు కోద్దాము. వస్తా మత్తు ఇగో పాటు పెడతా నీకు ఇచ్చిన పాలు పెట్టుకున్నది పోపు. కొంత గిట్ల దూడిసేడి మూతికేసి కొడతా. చెంపక చేతులు పెడుతున్నావే వాడు పోయిండే.
అయిపోయింది
అయిపోయిందంటే మాటకు
అయిపోయింది.
మాటకు అవి పోని అది పోని ఇది పోని అంటావు. అలవాటు అయింది నీకు. ఇక నువ్వేం పోయాలో నేనే పోసుకుంటా. బాగా పోతున్నావు. కాగానే బా నూనె
కడుక్కుంటున్నా.
కడుగు మంచిగా.
ఇగో ఉల్లిగడ్డ ఎత్తున్నా.
శూన్య అన్న అన్న పని చేస్తున్నవే.
దూరం కూర్చుండాలా.
ఎట్లా అనుకో మర్రా లేకుండా ఆయన తడ్డి మనకి ఎట్లా?
ఇక పచ్చికాయలు వేస్తున్నా.
ఏయ్ పచ్చికాయలు
ఇగో కరివేమాకు ఎత్తున్నా. చెంచియు
చెంచే
ఓ బిత్తిరి బీరి పసుపు అయ్యు
బిత్తిరి బీరిని ఇగో పసుపు కానీ అట్లా అంట.
అనా. ఇగో క్యాప్సికమ్ ఎత్తున్నా. కొంచెం ఉప్పు ఇయ్యు.
నీకు ఇచ్చిన బాలు నేనే వేసుకుంటా.
వేసుకో, నాకు ఒక పని తప్పుతుంది మంచిగా.
మరి నీకు ఇచ్చిన బాలు నేనే వేసుకున్నది పోపు కదా.
ఇంకా కొంచెం అయ్యు, పుడుతుందా పుట్టకొచ్చిందా?
నాకా ఏమంటారు చూడు, ఎంగిల్లోట ఎంగిలి చేత కాకిని కొట్టింది అన్నట్టు కథ.
మూత పెట్టు.
మరి నీకు ఏమేమో నేనే వేసుకుంటా అంటున్నావు కదా. మూత తీ చెంచ పలిగిపోతుంది కుండ. మూత తీయే వాళ్ళు ఇస్తున్నావు సాకు.
కారం వెయ్యి, కారం వెయ్యు బీరవ్వా.
టమాటాలు అయ్యావా?
కారం వేసినాక వేస్తా.
టమాటాలు
ఇదే కూర ఈ పుదీనా అన్న, ఇగో పుదీనా
ఆయనతో కాపాడింది మర్చిపోయింది.
గదే కొంత అల్లమే.
అల్లం
అమ్మ కారం తక్కువ కొడుతుంది.
వెయ్యి కొంచెం
నిండుగుంటే నోరు నిండు ఉంటే కమ్మగత్తది.
మూత పెట్టి
మూత పెట్టు. సరేవా అయిందే, తీ మూతది.
చూస్తా.
తొక్కలైంది బిడ్డే.
ఇంకో రెండు నిమిషాలు ఆవు జర్రు ఉడకని.
నీ రెండు నిమిషాలు వాళ్ళకి పోనే.
ఒక రెండే నిమిషాలు ఇంకా కొంచెం దగ్గరకు
రెండు నిమిషాలు అంటే ఒక రెండు గంటలు చేస్తున్నావు.
కూర ఉడికింది.
దీని దించు తిందాం. కన్నా సోని దించినాం కన్నా నీకు వాడు చెప్పిన రీతే.
దించినాక పెడతా.